హాయ్ హలో అందరికీ. సండే కదండి, ఈరోజు ఇప్పి నూడిల్స్ చేసాం మా పిల్లలకి. మొన్న మా సార్ తెచ్చా అని చెప్పాడు కదా, అయిపోయింది. ఇంకా ఈరోజు చేసేసాను. ఇంకా మా సారు టిఫిన్ ఏం వద్దులే అన్నాడు, ఎందుకంటే ఇంట్లో క్లీన్ చేస్తున్నాము, ఏదో ఒకటి చేయి అన్నాడు. పిల్లలకైతే ఇప్పి చేసి ఇచ్చేసా. నేనైతే డైరెక్ట్ రైస్ చేసాను అనమాట. ఇంకా ఇప్పి నూడిల్స్లో ఇంకా ప్యాకెట్స్ వస్తాయి కదా, మసాలా ప్యాకెట్స్, అవి వేసేసి కొంచెం ఆయిల్ వేసేసి జీలకర్ర ఆవాలు వేసేసి కరివేపాకు వేసేసి వాటర్ వేసేసి ఆ ప్యాకెట్స్ వేసేసి ఇవి వేసేసి చేశానండి. చాలా బాగుంటుంది, పిల్లలకైతే ఇష్టంగా తింటారు. ఇంకైతే నేను మధ్యాహ్నంకి ఎగ్ రైస్ చేస్తున్నాను అనమాట. కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి పోపు గింజలు వేసుకొని పుదీనా వేసి ఆనియన్స్ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కరివేపాకు వేసి బాగా రోస్ట్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాతనే మనం వే ఏమన్నా వేసుకోవాలి. ఇవి పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు వేసుకుంటే ఎగ్ రైస్ టేస్ట్గా ఉండదు. మ్యాక్సిమం కొంచెం బ్రౌన్గా అయితేనే బాగుంటుంది. తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత కారం, ఉప్పు, ధనియాల పొడి, పసుపు మనకి టేస్ట్ తగ్గట్టు వేసుకొని బాగా కలుపుకోవాలి. నేనైతే ఫోర్ ఎగ్స్ వేస్తున్నాను. మన రైస్ క్వాంటిటీని బట్టి మనకి ఎన్ని ఎగ్స్ కావాలో మన ఇష్టం అండి. నేను ఫోర్ ఎగ్స్ వేసేసి కదపకుండా అలానే పెట్టాలి ఒక్క నిమిషం అన్నా. ఎందుకంటే కొంచెం ఎగ్స్ పీసులు పీసులుగా ఉంటేనే ఎగ్ రైస్ బాగుంటుంది. అలాగే వెంటనే తిప్పేసామనుకోండి బుర్జులాగా వస్తుంది, ఎగ్ బుర్జ్ అంటారు కదా, అలా అయిపోతుంది. ఇలా కొద్దిసేపు కదపకుండా పెట్టి తర్వాత కదిపితేనే చాలా బాగుంటుంది ఎగ్ రైసు. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే మాత్రం ఇలా పీసులు పీసులు వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేస్తా. చూడండి ఎంత బాగా వచ్చింది. తర్వాత మనం వండి పెట్టుకున్న రైస్ చల్లారిన తర్వాత ఈ కడాయిలోకి వేసుకొని ఎగ్ రైస్ కలపడమే. మీకు కూడా అందరికీ తెలుసు ఎగ్ రైస్ ఎలా చేయాలో, నేను ఎలా చేస్తున్నానో చెప్తున్నాను అంతే అండి. గరం మసాలా కూడా వేసుకోవచ్చు, నేను గరం మసాలా వేయలేదు ఈరోజు, కొంచెం సాఫ్ట్గా చేద్దామని ధనియాల పొడి ఒక్కటే వేసాను అనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా ఇక్కడైతే మధ్యాహ్నం మా ఆయన పొద్దున కూరగాయలు తెచ్చాడు. రాను రాను కూరగాయల రేటు తగ్గడం లేదు కాబట్టి మా కూరగాయలు రాను రాను తగ్గిపోతున్నాయి వారం వారంకి. ఈసారి ఆకుకూరలు ఎక్కువ తెచ్చాడు మా ఆయన, అవే తక్కువ ఉన్నాయి చాలులే ఈ వారం అన్నాడు. సర్లే మనం ఏమున్నా చేయగలము, ఎన్ని కొన్నున్నా మనం చేసుకోగలం అంతే. ఇక్కడైతే ఆమ్లెట్ అండి, ఆకుకూర ఆమ్లెట్. ఇది వీడియో ఎవరైనా ఫుల్ వీడియో చూడకుంటే మన ఛానల్లో ఉంది చూడండి. ఆకుకూర ఆమ్లెట్ చాలా హెల్దీ.
చాలా బాగుంటుంది. టిఫిన్ కానీ నైట్ లంచ్ టైంలో కానీ తినచ్చు, చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే నాకు ఇష్టం పర్సనల్గా. మా పిల్లలు అంత ఇష్టంగా తినరు కానీ మా పెద్ద బాబు తింటాడు, మా చిన్న బాబు తినడు. చాలా బాగుంటుంది. ఇదైతే వర్షం అండి. పొద్దునైతే బట్టలు వేసా వాషింగ్ మిషన్కి, వస్తుంది వెళ్తుంది, ఎందుకు వేసినారా అనిపించింది అనమాట. మా చిన్నోడు నేను వర్షంలో పోయి ఆడుకుంటే తిడతానేమో అని నిలబడి చూస్తా అన్నాడు. అదిగో చూడండి, వర్షం వస్తుంది వెళ్ళిపోతుంది. మాకైతే వర్షం రావట్లేదు కానీ అలా చినుకులు పడుతున్నాయి, గాలి వచ్చేస్తుంది, వెంటనే వెళ్ళిపోతుంది. ఇదైతే బచ్చలాకు చెట్టు చూడండి, తమలపాకుల్లాగా వస్తున్నాయి ఆకులు, ఎంత బాగా వస్తున్నాయి. ఇది తెల్ల బచ్చలాకు అనమాట, ఎర్ర బచ్చలాకు కూడా ఉంటుంది. అది ఎవరికైనా తెలుసా మీకు? తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.